రుచి అద్భుతంగా ఉండాలి, దానికి తోడు లావ్ అస్సలు పెరగద్దు, అంతకన్నా మించి షుగర్ కూడా కంట్రోల్లో ఉండాలి అన్న వాళ్ళకైతే ఇది the best recipe అండి, చికెన్ మిలెట్ పులావ్ రెసిపీ. ఈ కుక్కర్లోకి కాస్తంత ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్లోకి కాస్తంత బిర్యానీ మసాలాలు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాస్తంత పుదీనా, కొంచెం కొత్తిమీర, చికెను, ఉప్పు, కారం, పసుపు, మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు అన్నీ యాడ్ చేసుకుని ఆ చికెన్ కాస్త మెత్తబడే వరకు ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత కనీసము ఐదారు గంటలు నానబెట్టి ఉంచుకున్న ఈ కొర్రల్ని మంచిగా వాష్ చేసుకుని ఈ చికెన్లోకి యాడ్ చేసుకుని మరోసారి తిప్పుకోవాలి. ఒక్క గ్లాసు కొర్రలు అయితే మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒకటికి రెండు మాత్రం కాదు, ఒక్క గ్లాసుకి మూడు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఎంతో ఎమ్మీగా ఉండే రెసిపీ అయితే మీకు రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ రెసిపీ, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.